kumbarasi వారికి ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో ఆ శివానుగ్రహంతో ఈ మూడు రోజుల్లో మీకేం జరగబోతుందో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. kumbarasi వారికంట నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో పడుతుంది. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని ఇంకా మీరు పూర్తిగా వినగలుగుతారనమాట. ఎందుకంటే ఈ వీడియోలో మీకు తెలిసినటువంటి, మీకు కావాల్సినటువంటి, మీ జీవితానికి అవసరమైనటువంటి ఉపయోగపడే ఎంతో సమాచారం అనేది ఉంది. అంత అద్భుతాలు అసలు ఈ మూడు రోజుల్లో ఏం జరుగుతాయి ఏంటి అనేది వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అంతా కూడా అర్థమవుతుంది. kumbarasi వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభము అంటే నిండు కుండ, అంటే కుండ అనేటటువంటి అర్థం వస్తుంది. నిండు కుండ నిండా నీరు ఎలాగైతే ఉంటాయో అలాగా ఈ kumbarasi వారి మనస్తత్వం అనేది అలా ఉంటుందన్నమాట. నిండు కుండలో అంటే కుండ నిండా మనం నీటిని పోసినప్పుడు ఆ కుండలో నీళ్లు చూడండి, ఒక్క చుక్క కూడా మనకు కింద పడవు, అంటే ఆ కుండ తొనకదు. అలా కాకుండా సగమే నీటిని గనక మనం కుండలో నింపినట్లయితే ఆ నీళ్ళన్నీ కూడా అటు ఇటు కదిలి మొత్తం కింద పడిపోతాయి. అలాగనమాట ఈ kumbarasi వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే కుండ నిండా నీళ్లు నింపితే ఎలాగైతే ఉంటుందో కదలకుండా అలా ఉంటుందన్నమాట వీరి మనస్తత్వం. వీరిని ఎవరన్నా కదిలించాలని చూసినా, డిస్టర్బ్ చేయాలని మనం ఎంత చూసినా కూడా వాళ్ళు డిస్టర్బ్ అవ్వరు. కావాలంటే మీరు ప్రయత్నించి చూడండి, వాళ్ళని రెచ్చగొట్టండి, రెచ్చిపోరు. వాళ్ళని అంటే ఆవేశపడేటట్లుగా చెయ్యండి, ఆవేశపడరు. వారు ఎప్పుడు రియాక్ట్ అవుతారో తెలుసా? వారి సొంత విషయాలలో ఎవరన్నా చేయి పెట్టినప్పుడు, సొంత విషయాల్లో అనవసరంగా తలదూర్చినప్పుడు, ఇలాంటి విషయాలప్పుడు వాళ్ళకు రియాక్ట్ అవుతారు. కానీ మనం మిగిలిన విషయాల్లో ఎంత చేసినా కూడా వాళ్ళని ఏ రకంగా కూడా మనం టచ్ చేయలేము. ఎదుటి వారికి దొరికేటటువంటి మనుషులు కాదు ఈ kumbarasi వారు. వారు చాలా చాలా తెలివిగా ఉంటారు, మేధావులుగా ఉంటారు, ఆవలించకుండానే పేగులు లెక్క పెట్టేటటువంటి వ్యక్తులుగా ఉంటారు. పైకి ఎలా ఉంటారంటే అసలు వీళ్ళకి ఏమన్నా తెలుసా, వీళ్ళేంటి ఏం పట్టించుకోరు, ఇంత పిచ్చోళ్ళ అంటే అసలు ఏంటనేది అర్థం కాదనమాట. అలా ఉంటారనమాట పైకి మాత్రం. కానీ వీళ్ళు ఆలోచించినంత విధంగా వీళ్ళకేం తెలియదా అనుకున్న వాళ్ళకి తెలియదేమో, కానీ వీళ్ళకి అన్నీ తెలుసు అనమాట. ఎందుకంటే జీవితంలో కష్టాల్లో నలిగినటువంటి వ్యక్తులు కాబట్టి ప్రతిదీ కూడా ఏది మంచి ఏది చెడు అనేది పూర్తిగా అంచనా వేయగలుగుతారనమాట. వీళ్ళు అంటే ఏదన్నా రియాక్ట్ అవ్వాలి అని అంటే మహా పెద్ద విషయం అయితేనే రియాక్ట్ అవుతారు. మామూలుగా కొంతమందిని మీరు చూడండి, చిన్న చిన్న విషయాలకే ఓవర్గా రియాక్ట్ అయిపోతూ ఉంటారు, ఓవర్గా అరుస్తూ ఉంటారు, ఓవర్గా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ అంత అవసరం లేదు, అంతలోనే కోపం తెచ్చుకుంటారు, అంతలోనే పెద్ద పెద్దగా కేకలు పెట్టేసేసి నలుగురిలో అంటే చెడ్డ అభిప్రాయాన్ని తెచ్చుకుంటూ ఉంటారనమాట.
వీళ్ళు గయ్యాలి వాళ్ళమ్మ, వీళ్ళు తెగ అరుస్తారు, నోరు వేసుకొని పడిపోతారు అని చెప్పేసేసి అలా అనిపించుకుంటూ ఉంటారు. కానీ ఈ kumbarasi వారు ఏంటంటే చాలా చాలా సైలెంట్గా ఉంటారు. ఎంతవరకు కూడా కొండ వచ్చి వీళ్ళ మీద పడుతుంది అని అనుకున్నప్పుడు కూడా ఆ దేవుడు రాసి పెట్టి ఉంటే పడిద్ది, లేకపోతే లేదని వదిలేస్తారనమాట. ఇంకా మీ గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది ఏంటంటే కొన్ని చెప్పుకోలేని సమస్యలతో మానసికంగా నలిగిపోతూ ఉంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవటము, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం లేకపోవటం, వివాహం కాకపోవటం, అప్పుల సమస్యలు, ఇలా మీకు ఎలాంటి సమస్యలున్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారు కాబట్టి ఎలాంటి సమస్యకైనా సరే చాలా సులభంగా పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. కాబట్టి కాల్ చేయండి. ఇక kumbarasi వారు ఏంటంటే ఈ మూడు రోజులు కూడా చాలా బిజీగా ఉంటారు. అంటే మానసిక ఒత్తిడి అనేది, మానసికమైనటువంటి ప్రెషర్ అనేది వీరి మీద బాగా ఉంటుందన్నమాట. అంటే వీరు చేయాల్సినటువంటి పనులు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్క కొన్ని కొన్ని పనులు అయితే పెండింగుల్లో కూడా ఉంటాయి అన్నమాట. అలాంటి పెండింగ్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు. అలా అంటే లోగడ ఉన్నటువంటి పనులతో పాటుగా ఇప్పుడు ఉన్నటువంటి పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఈ మూడు రోజులు మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని చూడగలుగుతారు. కుటుంబ సభ్యులతో కాస్త కూస్తో సంతోషంగా ఉండగలుగుతారు, ప్రేమగా మాట్లాడగలుగుతారు. మీ పిల్లల యొక్క అంటే టాలెంట్ని చూసి కానివ్వండి, తెలివితేటలను చూసి కానివ్వండి, మంచిగా చదువుల్లో ఎదిగేటటువంటి దాన్ని బట్టి కానివ్వండి, వాళ్ళ యొక్క మాటలను విని కానివ్వండి, ఇలా ఏంటంటే సంతోషపడటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరు ఎంత కష్టపడ్డా ఎంత చేసినా కూడా బిడ్డల కోసమే కాబట్టి అలాంటి బిడ్డలు మంచిగా అంటే ముద్దు ముద్దు మాటలతోటి ఆడుతూ పాడుతూ కళ్ళెదురుగా తిరుగుతూ ఉంటే ఆ తల్లిదండ్రులకు అంతకన్నా సంతోషం అనేది ఏమీ ఉండదన్నమాట. వారి కోసమే ఎంత కష్టాన్నైనా సరే మనం పడటానికి ఇష్టపడుతూ ఉంటాము. పిల్లలకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వటానికి ఈ kumbarasi వారు ఎంతగా తపన పడుతూ ఉంటారనమాట. వారి భవిష్యత్తు కోసం ఎన్నో రకాలైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారనమాట. వారికి మంచిగా స్థిరాస్తులు పోగు చేయాలి, వారికి చదువుల్లో ఎటువంటి ఆటంకాలు కలగకూడదు అని చెప్పి ప్రతి క్షణం కూడా కుటుంబం గురించి, వారి యొక్క సంతానం గురించి ఆలోచించి ఆలోచించేటటువంటి వ్యక్తులుగా ఈ kumbarasi వ్యక్తులను చెప్పుకోవచ్చు అనమాట. వీరి వ్యక్తిత్వం అనేది చాలా మంచిదండి. అలాగే వీరి కళ్ళెదురుగా ఎవ్వరు కాస్త ఇబ్బంది పడుతున్నా కూడా వెంటనే కరిగిపోతారనమాట. మనసులో ఎంత కోపాలు ఉన్నా, వారితో గతంలో గొడవ అయినప్పటికీ చేసినప్పటికీ కూడా ఈ kumbarasi వారు ఏంటంటే వారికి ఏదన్నా ఇబ్బంది కలిగితే మళ్ళీ వెంటనే రియాక్ట్ అయిపోయి మళ్ళీ జాలి జాలి పడటము, వారికి ఏదన్నా సలహాలు ఇవ్వటం చేస్తూ ఉంటారనమాట. kumbarasi వారితో స్నేహం అనేది ఒక అదృష్టము. kumbarasi వారిని జీవిత భాగస్వాములుగా చేసుకున్న వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు. అంటే వారు ఎవరైతే kumbarasi వారిని వివాహం చేసుకుంటారో వారి యొక్క వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుందన్నమాట. అంతకు ముందర కలుసుబాటు తక్కువగా ఉన్న వ్యక్తులకు కూడా ఇప్పుడు బాగా కలిసి వస్తుంది. సంపాదనను బాగా చూడగలుగుతారు. డబ్బు చేతిలో ఉంటూ ఉంటుందన్నమాట. ఒక్కొక్క రూపాయిని చూసే కొంది వారిలో ఇంకా ఆశ అనేది పెరిగి ఇంకా సంపాదించాలనే ఒక తపన కూడా పెరుగుతూ ఉంటుంది. అలాగే kumbarasi వారు బంగారాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఏదన్నా పొదుపు చే చేయగానే డబ్బులను పొదుపు చేసి ఆ డబ్బుతోటి ఏంటంటే బంగారం కొనుగోలు చేసుకుంటూ ఉంటారనమాట. మీరు గమనించినట్లయితే kumbarasi వారికి ఎప్పుడు కూడా వారి యొక్క ఒంటి మీద ఎప్పుడు బంగారం ఉంటూనే ఉంటుందన్నమాట. అలాగా బంగారాన్ని బాగా ఇష్టపడుతూ ఉంటారనమాట. అంటే లక్ష్మీదేవి వారి ఒంటి మీద ఉండటానికి ఎప్పుడూ కూడా ఇష్టపడుతుందని చెప్పుకోవచ్చు. మరి బంగారం అంటే లక్ష్మీదేవి స్వరూపమే కదండి. బంగారంలో లక్ష్మీదేవి ఉంటుంది కదా. మరి అలాగా ఏంటంటే kumbarasi వారిని లక్ష్మీదేవి ఇష్టపడుతున్నట్లే కదా. అలా kumbarasi వారు ఏంటంటే అదృష్టవంతులుగా లక్ష్మీ అనుగ్రహం ఉన్నవారిలాగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరికి శివానుగ్రహంతో ఈ మూడు రోజుల్లో వచ్చేటప్పటికి మంచిగా కలిసి రాబోతుంది. మీరేంటంటే శివాలయానికి వెళ్తారు సోమవారం రోజున. చక్కగా శివాలయం దగ్గర మీరేం చేస్తారంటే చక్కగా ఏదన్నా ఒక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళేసి ఆ శివయ్యకి ఏంటంటే ఒక చెంబుడు నీటితో అభిషేకం చేయండి. లేకపోతే పసుపు నీటితోనైనా, అలాగే పంచదార నీటితోనైనా, ఇలా తేనెతోనైనా మీరు చక్కగా ఆ శివయ్యకి అభిషేకం చేయొచ్చు. మనకు కుంకుమ నీటితో ఒక్క వాటితో తప్ప మీరు ఎలా అభిషేకం చేసినా కూడా ఆ తండ్రి పొంగిపోతాడనమాట. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. కుంకుమ నీటితో మాత్రం చేయకూడదండి. ఎందుకంటే కుంకుమ నుదుటిన ధరించిన కుంకుమ నీటితో అభిషేకం చేసిన శివయ్య ఏంటంటే ఎప్పుడూ కూడా ఆ తండ్రి జపంలో అంటే ధ్యానంలో ఉంటాడనమాట. ధ్యానంలో ధ్యాన స్థితిలో ఉంటూ ఉంటాడనమాట. దేశం యొక్క బాగు కోసము, ప్రజల యొక్క సుఖ సంతోషాల కోసం, మన కష్టాలన్నింటినీ కూడా తొలగించటం కోసం ఆ తండ్రి ఏంటంటే ధ్యానంలో ఉంటాడు. ఆ శివయ్యకి ఏంటంటే మూడు కన్నులు అంటే మూడు కళ్ళు ఉంటాయి. అలాగా మూడవ కన్ను ఉన్న ఉంటుందన్నమాట పైన నుదుటి భాగంలో. అక్కడ మీరు కుంకుమను పెట్టినప్పుడు ఏంటంటే శివాను శివుడి యొక్క ఆగ్రహానికి గురవుతారనమాట. అంటే ధ్యానం భంగం కలిగి ధ్యానంలో నుంచి బయటికి వచ్చినప్పుడు శివుడికి వచ్చేటటువంటి ఆగ్రహానికి ఇక మనకి ఎలాంటి శిక్ష పడుతుందో చెప్పలేమండి. కాబట్టి శివుడికి ఎప్పుడు కూడా నుదుటిన కుంకుమ ధరించకూడదని, అలాగే కుంకుమ నీటితో అభిషేకం చేయకూడదని చెప్పేసి, అలా చేస్తే మూడవ కన్ను తెరుస్తాడని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. శివుడు మూడవ కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో అందరికీ తెలిసినటువంటి విషయమే కదండి.
అంతగా మనకి అంటే మనకు పడే వచ్చేటటువంటి ఆ శిక్షను భరించటం అసలు మన వల్ల కాదనమాట. కాబట్టి పొరపాటున కూడా కుంకుమ నీటితో అభిషేకం చేయవద్దు. ఇక మీరు ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. అలా చేయటం వలన మంచిగా మీకు పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. కోటి జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా మీరు సంతోషంగా ఉంటారు. పంచదార నీటితో చేస్తే చక్కగా సంపాదన పెరుగుతుంది. ఇలాగ తేనెతో అభిషేకం చేయొచ్చు, దానిమ్మ గింజలతో అభిషేకం చేయొచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు చేసుకోవచ్చండి. అలా చేసేసుకొని శివుడు ముందల తర్వాత మళ్ళీ అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ మామూలు నీటితో కూడా మళ్ళీ అభిషేకం చేసేసి ఆ తండ్రి ముందల మారేడు దళం పెట్టి మారేడు దళం మీద మీరు దీప దీపం వెలిగించినట్లయితే మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. గత జన్మల యొక్క పాపాలు దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ శివానుగ్రహంతో మీ జీవితం చూడండి. అప్పటి నుంచి మీరు గమనించుకోండి, ఎంత చక్కగా ఉంటారో చూడండి, ఎంత సంతోషంగా ఉంటారో. మీకేంటంటే మానసిక సంతోషం అనేది ఉండదు. kumbarasi వారిని చూసుకోండి, కావాలంటే అన్నీ ఉంటాయి కానీ మనశ్శాంతి ఉండదు ఎందుకో కానీ. అంటే మీలో అందరం డబ్బు ఉన్న వాళ్ళమే ఉంటామా అండి అనే సందేహం మీకు రావచ్చు. ప్రతి ఒక్కరికి డబ్బు లేకపోవచ్చండి. కొంతమంది కోటేశ్వరులు ఉంటారు, మధ్యతరగతి వారు ఉంటారు, పేదవారు ఉంటారు, రకరకాలుగా ఉంటారు. కానీ ఆ దైవానుగ్రహంతో మీకు చక్కగా జరిగిపోతుందన్నమాట. కష్టపడే దారి అయినా మరి ఆ తండ్రి చూపించినట్లేగా. ఇప్పుడు శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారే, ఆ తండ్రి మన మనకి కష్టపడే శక్తి ఇవ్వకుండానే, ఒక పనిని చూపించకుండానే మనం వెళ్ళి చేసుకొని రాగలుగుతున్నామా? మీరు ఒక్కసారి ఆలోచించండి అలా అన్నమాట. అలాగే మీకేంటంటే మనశ్శాంతి అనేది ఉండదు. ఎప్పుడు కడుపులో ఏదో భయం, ఏదో ఆలోచనలు, ఏదో మనశ్శాంతి ఉండదు, పడుకున్న నిద్ర పట్టదు. ఇలా ఏంటంటే ఏదో ఒక కోల్పోయినట్లుగా బాధపడుతూ ఉంటారనమాట. కాబట్టి మీరేంటంటే చక్కగా ఏదన్నా ఒక సోమవారం రోజున ఇలా చేసేసేయండి. మీకు మనశ్శాంతి అనేది ఎంత కావాలో అంత వస్తుందన్నమాట. ఎందుకంటే మనిషికి నిజమైనటువంటి సంపద ఏమిటో తెలుసా? మనశ్శాంతి. మనశ్శాంతినటువంటి మనశ్శాంతిని మించినటువంటి సంపద ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. ఆరోగ్యం కానివ్వండి, మనశ్శాంతిని కానివ్వండి, ప్రేమను కానివ్వండి, అభిమానాలను కానివ్వండి, ఎక్కడా కొనుక్కోలేము. అవి మనకి దైవానుగ్రహంతో దేవుడు ఇవ్వాలి, మన నుదుటిన రాసి పెట్టాలన్నమాట. కాబట్టి అది మన యొక్క మంచి మనస్సులో మన యొక్క దైవానుగ్రహంతో ఆ తండ్రి యొక్క ఆశీర్వాదంతో ఇలాంటి అద్భుతాలన్నీ కూడా జరగగలుగుతాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి kumbarasi వారు. మీకైతేనండి ఇబ్బందులు ఎంతమంది పెట్టాలని చూసినా కూడా ఆ ఇబ్బంది అనేది మీ దగ్గరకు రాలేదు, మీ ద మిమ్మల్ని తాకలేదు.
ఇక దీనితో పాటుగా మీరేం చేస్తారంటే బయటికి మీరు ఏదన్నా పని మీద వెళ్తున్నప్పుడు కానీ ఏదన్నా బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఒక యాలుక్కాయ, ఒక లవంగం, అలాగే ఒక దాల్చిన చెక్క ముక్క, ఆ మూడింటిని తీసుకొని మీ ఎడమ చేతి అంటే మీకు మగవారికి ఎడమ వైపు జేబు ఉంటుంది కదా, అలా అక్కడైనా సరే, లేకపోతే మీరు మామూలుగా జేబులోనైనా హ్యాండ్ బ్యాగ్లోనైనా పెట్టుకొని వెళ్ళటం వలన ఏంటంటే మీ మీద నరదృష్టి అనేది పడినా అది మిమ్మల్ని తాకి ఏమి చేయకుండా ఉండటానికి ఈ మూడు అనేవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇవి మూడు కూడా మనకు సుగంధ ద్రవ్యాలలో వంటగదిలో దొరుకుతాయి. ఏంటది? ఇలాచి అంటే యాలుక్కాయ ఒకటి, దాల్చిన చెక్క ఒకటి, లవంగం పువ్వు ఉన్నటువంటి లవంగం ఒకటి, ఈ మూడు అంతే. ఆ మూడింటిని తీసుకొని మీ జేబులో పెట్టుకోండి, లేకపోతే పర్సులోనో హ్యాండ్ బ్యాగ్లోనో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే ఎటువంటి నెగిటివిటీ అనేది కూడా మిమ్మల్ని తాకలేదు. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఈ మూడు రోజులు డబ్బు మీ చేతికి అందుతుంది. ఆ డబ్బును చూసి సంతోషపడటం అనేది జరుగుతుంది. కొంతమంది డబ్బులు పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా మీకు ఖచ్చితంగా చేతికి వస్తాయండి. ఇంకా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, మనశ్శాంతి అనేది దొరుకుతుంది దైవానుగ్రహంతో. పిల్లల వల్ల సంతోషపడటం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు చక్కగా దొరుకుతాయండి, ఇబ్బంది లేదు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, వివాహం కాని వారికి కూడా వివాహం జరుగుతుంది, వైవాహిక జీవితం కూడా బాగుంటుంది, కోర్టు కేసులు కూడా అనుకూలంగా ఉంటాయి. మీకు రావాల్సిన సొమ్ము ఎక్కడ ఉన్నా కూడా మీకు అందుతుంది. మీకు దైవా దైవం ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారండి. ఇంట్లో కూడా చక్కగా దీపారాధన చేసుకుంటూ ఉండండి. సోమవారం, శుక్రవారం, శనివారం చక్కగా దేవాలయాలకు వెళ్ళటము, దీపారాధన చేసుకోవటం ఇలాంటివి చేయటం వలన మీ జీవితం ఇంకా అద్భుతంగా మారుతుంది. అలాగే ఈ మూడు రోజుల్లో కూడా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంది. ప్రయాణాల్లో సంతోషపడతారు. బంధువులతో కలిసి ఆ ఆ యొక్క ఒత్తిడిని అంతా మర్చిపోయి ప్రశాంతంగా నవ్వుకోగలుగుతారు. ప్రేమించిన వాళ్ళతో, ఇష్టమైన వాళ్ళతో మాట్లాడుకోవటం అనేది కూడా జరుగుతుంది. ఈ మూడు రోజులైతే మీకు ఇలా ఉందండి. వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది kumbarasi వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి kumbarasi మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే కామెంట్ని చేయండి. అలా చేయటం వలన ఆ శివానుగ్రహం ఎప్పుడూ మీకు ఉంటుంది. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.